హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వెళ్తే విషయం ఏంటంటే అండి, ఫస్ట్ ప్రోమోలోకి వెళ్తే నిన్నటి ఎపిసోడ్ చూసి మామూలు ప్రోమో చూసి ఏమనుకుంటాము, విష్ణు ప్రియాదే కరెక్ట్ అనుకుంటాం. కానీ అక్కడ కరెక్ట్ ఇద్దరిది ఉందండి. ప్రేరణ కూడా కరెక్ట్ అనిపించింది నాకు ఎపిసోడ్ చూసిన తర్వాత. ఏమైందంటే ప్రోమోలో చూస్తే అలా ఉంది, కానీ ఎపిసోడ్లో చూస్తే ఎలా ఉందంటే ప్రేరణ ఏం చేస్తుందంటే మామూలుగా అట్టేస్తుంది అనమాట. అంతకుముందు వాళ్ళ చీఫ్ ఏం చెప్పారు వాళ్ళకి, వాళ్ళ అవతల వాళ్ళ పనులు ఏం చేయొద్దు, మనం మన పనులే మనం చేసుకుందాం అని చెప్పేసరికి అబ్బాయి వీళ్ళు ఏం చేసే ప్రేరణ వాళ్ళకి ఫుడ్ చేసి ఇవ్వడానికి ఇష్టపడట్లేదు అనమాట చీఫ్ చెప్పాడని. దాంతో విష్ణు వచ్చి నాకు ఆకలి అవుతుంది, ఆకలి దగ్గరే కదా నన్ను నామినేట్ నామినేట్ కూడా చేశారు రెండు గుడ్ల కాడ, ఆకలి ఎవరికైనా ఒకటే కదా అని ఆకలి అవుతుంది కాబట్టి అడిగింది అనమాట. దాంతో ఇంక ప్రేరణకేమో ఇష్టం లేదనమాట వాళ్ళ చీఫ్ చెప్పాడు కాబట్టి చేయడం. కానీ మణికంఠ వచ్చేమో పాపం ఆకలి అవుతుంది అంటారు ఒక అట్లాంటి వేసి ఇవ్వు అని అంటున్నాడు అనమాట. అలా అనకుండా ఉంటే నిజంగా నా సమస్య సాల్వ్ అయ్యేదేమో. కానీ మధ్యలో వచ్చేసరికి ఇంకా తను చేసుకుంది తీసి తనకేసింది అనమాట. దాంతో ఇంక విష్ణు ఏంటంటే చూసి చూసి ఇంకా తను కొంచెం ఫీల్ అయింది, ఎందుకంటే అంత బతిలాడుతున్నా కూడా వేయలేదా అన్నట్లు. ఇంకా దాంతో నీకెందుకు మనకి చీఫ్ చెప్పాడు కదా నువ్వెందుకు మధ్యలో వచ్చావని మణికంఠని అడిగింది. ఇంకా దాంతో ఇంకా తర్వాత ఏంటంటే లోపలికి వెళ్ళింది. ఈ డిస్కషన్ జరుగుతుందనమాట మణికంఠకి ప్రేరణకి మధ్య. డిస్కషన్ జరిగినప్పుడు ఇంక విష్ణు ఫీల్ అయింది, నేను ఆకలిగా ఉంటే నాకు కోపంగా వేసింది అనుకుని ఫీల్ అయింది. తను రాంగ్గా అర్థం చేసుకుందనమాట, విష్ణువునే వచ్చి రాంగ్గా అర్థం చేసుకుంది. తను భావన ఏంటంటే నాకు ఆకలి అవుతున్నా కూడా ఆకలి దగ్గర కూడా ఏంది ఇంతగా అని అనుకుంది. కానీ తను చెప్పడం ఏం చెప్పింది, నువ్వు కోపంగా వేసావని చెప్పింది ప్రేరణ మీద. కానీ తనైతే కోపంగా అయితే వేయలేదండి, మామూలు ఇంటెన్షన్తోనే వేసింది. అది చూసే వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. దాన్ని కొంచెం తప్పుగా అర్థం చేసుకున్నారు విష్ణుప్రియ. నెక్స్ట్ తర్వాత డిస్కషన్ అనేది జరిగింది మణికంఠకి ప్రేరణకి, నువ్వు నా మీద యాటిట్యూడ్ చూపించొద్దంటే నువ్వు అసలు మధ్యలో రావద్దు, నీ వల్ల విషయం పెద్దదైందని ప్రేరణ అన్నది. అది నిజమేనండి కొంచెం వరకు. అంటే మణికంఠకు కూడా తెలియకుండా తన క్యారెక్టర్ బట్టి చైల్డిష్ మెంటాలిటీతో అలా చేశాడు, కానీ తను కూడా కావాలని చేయలేదు. ఇంకా అదనమాట విషయం. కొంచెం ఫీల్ అయింది, ఏడ్చేసింది అనమాట. నువ్వు నిజానికైతే ఇద్దరిది తప్పులేదు, అండర్స్టాండింగ్ తప్పేనమాట, అర్థం చేసుకోవడంలోనే తప్పు. నెక్స్ట్ వచ్చేసి ఎక్కువ కొంచెం చెప్పాలంటే కొంచెం విష్ణుప్రియాదే కొంచెం తప్పు ఉందని చెప్పుకోవచ్చు అనమాట. అర్థం చేసుకోలేదు తనగా సరిగా, ఇంటెన్షన్ అయితే అది కాదు, వేయకూడదని ఏమీ లేదు, ప్రేరణ వేసిందనమాట, చీఫ్ చెప్పాడని అలా చేసిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా గేమ్లోకి వెళ్తే గుడ్ల గేమ్ అండి. ప్రభావతిని తీసుకొచ్చాడు. ఇంకా నాకు తెలిసి ఈ బిగ్ బాస్లో ప్రభావతిని నెక్స్ట్ ఇంకొక టాస్క్ ఇచ్చాడు, హోటల్ టాస్క్. ఆ హోటల్ టాస్క్ కూడా ఇస్తే వీళ్ళు పెర్ఫార్మెన్స్ పరంగా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, అది కూడా పెడితే బాగుంటుందేమో అని అనిపించింది నాకైతే ఈ టాస్క్ చూసిన తర్వాత. ఇంకా ప్రభావతి గుళ్ళ దగ్గర అయితే బాగా గొడవలు అయ్యాయండి అందరికీ. ఆ గుడ్లు తీసుకునే దగ్గర అసలు మామూలుగా <laughs> కాలేదు గొడవలు అయితే, బాగా నెట్టుకోవడం, కొట్టుకోవడం, తన్నుకోవడం అన్నీ చేసేసారనమాట. పృథ్వీ బాగా అందరి మీద రైజ్ అయిపోయాడనమాట. పృథ్వీ ఏంటంటే వీళ్ళు వచ్చి అటాక్ చేస్తున్నారు. అసలు జరిగిన విషయం ఏంటంటే వీళ్ళు వచ్చి వాళ్ళ గుడ్లు తీసుకోవడానికి అటాక్ చేస్తుంటేనే వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే సందర్భంలోనే ఫిజికల్ అవుతుంది. కానీ అక్కడ విషయం ఏంటంటే ఎలా పడితే అలా చేస్తున్నాడు అనమాట పృథ్వీ. ఒకవేళ అది తలకు ఏదో దేనికో దానికి తగిలింది అనుకోండి, అది ప్రమాదం కదా, అలా చూసుకోవట్లేదు అనమాట. ఇష్టం వచ్చినట్టు ఇసిరేస్తున్నాడు. దాంతో ఆదిత్య గారు నన్ను మెడ పట్టుకొని ఇలా తిప్పా, మెడ తిప్పొద్దు అంటున్నాడు. అయితే నువ్వు దగ్గరికి రావద్దని అంటున్నారనమాట. మీ అలాంటప్పుడు మీరు దగ్గర గేమ్ అన్నా దగ్గరికి రాకుండా ఎలా ఉంటారండి? అసలు టాస్క్ పెట్టిందే ఆడడానికి కదా, అందుకని గేమ్ ప్రొటెక్ట్ చేసుకోవాలి అంతేకాని మరీ ఫిజికల్ అవ్వకూడదు, దానివల్ల ఎవరికైనా ప్రాబ్లం అవుతుందన్నమాట. కాబట్టి ఇంకా ఆదిత్య గారేమో ఆదిత్య గారిని సోనియానేమో నువ్వు రావద్దు, మరి రావద్దు అంత భయం ఉంటే అంటే భయం ఉంటే వచ్చేది ఏందండి అసలు గేమ్ అంటేనే అది, రాకుండా ఎలా ఉంటారు? దానికి ప్రేరణ రైజ్ అయిందనమాట. రాకుండా ఎలా ఉంటారు, ఎక్కడికైనా వస్తావంటే ఇంకా నేను వస్తాను, నేను కూడా ఈ ఫిజికల్ అవుతానని అంటున్నాడు అనమాట పృథ్వీ. పృథ్వీ గారికి కొంచెం నాగార్జున గారికి వార్నింగ్ ఇస్తే బాగుండేమో అనిపించింది. ఫిజికల్ అవడంలో మాత్రం బాగా అవుతున్నాడు పృథ్వీ గారు వచ్చి. నెక్స్ట్ ఆ గుడ్లు అఖిల్ కూడా వీళ్ళు తీసుకెళ్ళని గుడ్లే బాగా తీసుకొని వచ్చాడనమాట. మళ్ళీ నెక్స్ట్ వచ్చి మణికంఠని పక్కకు తోసేశారనమాట. అది పక్కకు తోసాడు నిఖిల్. అది కూడా కొంచెం హర్టింగ్గా అనిపించింది నాకైతే, బాగా గట్టిగా వేసినట్లు కింద పడేసినట్లు అనిపించింది. తను పాపం కొంచెం సేపు లేవలేకపోయాడు అనమాట. ఇలాంటి ఫిజికల్ గేమ్స్ అన్ని ఫిజికల్ అవుతుంటాయి కానీ మరీ మొరటుగా చేయకూడదు అనమాట. రేవంతే అసలు మా అంతకుముందు సీజన్లో తీసుకుంటే రేవంతే హార్డ్గా ఆడతాడు అనుకున్నాం, వీళ్ళని చూసిన ఇక్కడ పృథ్వీని చూస్తుంటే రేవంత్ కంటే మించిపోయినాడేమో అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగతా గేమ్ పరంగా చూసుకుంటే అందరూ హైలైట్ లాస్ట్లో వీళ్ళ టీం నిఖిల్ వాళ్ళ టీం విన్ అయింది. వాళ్ళకి వాళ్ళ పవర్ ఇచ్చారనమాట. మరి ఒకళ్ళ అవతల టీం నుంచి ఒకళ్ళని తీసేయాలి, మరి మణికంఠని తీసేశారు, నబీల్ని తీసేశారు, అదైతే క్లారిటీ లేదనమాట. మణికంఠ మాత్రం ఏడుస్తున్నాడు, నా నా పిల్ల నా భార్య కావాలంటే నేను బిగ్ బాస్ విన్ అవ్వాలి అనుకుంటున్నాడు. బిగ్ బాస్ విన్ అవ్వాలంటే ఆట ఆడాలండి, ఏడిస్తే బిగ్ బాస్ విన్నర్ అవరనమాట. సింపతి గేమ్ అసలు వాడకూడదు. అంటే కొంతమంది అంతకుముందు అయ్యారేమో కానీ విన్నర్స్, ఇప్పుడు చూసుకుంటే జనాలు కొంచెం తెలుగు బిగ్ బాస్ ఆడియన్స్ కావాల్సింది ఏంటంటే ఎంటర్టైన్మెంట్, క్యారెక్టర్ పరంగా ఉండాలి, టాస్క్లు కూడా బాగా ఆడాలి, అన్నిట్లో ఉండాలి, అప్పుడు మాత్రమే విన్ అవుతారు. ఇదండి ఈరోజు వీడియో. నా నా వీడియో మీకు నచ్చితే తప్ప తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.